చపాతీలు ఇలా చేసుకుంటే రెండు రోజులున్నా మెత్తబడవు, అలాగే ఉంటాయి. వైట్ నాప్కిన్ వేసుకుని మూత పెట్టుకోవాలి. దీంట్లోకి గోరుచిక్కుడుకాయ కూర్మా చేసుకుందాం రండి, అద్భుతంగా ఉంటుంది కాంబినేషన్. పావు కేజీ గోరుచిక్కుడుకాయలు కడిగి చిన్న ముక్కల కింద కోసి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుందాం. దీనిలోకి ఒక స్పూన్ బియ్యం, గసాలు, ధనియాలు, జీలకర్ర, సోంపు, మిరియాలు, చెక్క, లవంగ, రెండు లవంగ మొగ్గలు, చిన్న కొబ్బరి, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు. ముందు బియ్యం, గసాలు ఇవన్నీ కూడా పొయ్యి అంటించి మూకుడు పెట్టి లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేపు తీసేసుకుందాం. బియ్యం గసాలు వేయడం వల్ల కూర్మా చిక్కబడుతుంది, గమనించండి. తర్వాత పొయ్యి అంటించి మూకుడు పెట్టి కొంచెం రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని జీలకర్ర, బిర్యానీ ఆకు, పచ్చిమిరకాయలు వేసి వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కోసి నాలుగు పాలసిస్తే ఇలా కచ్చాపిచ్చా నలుగుతుంది రోట్లో తొక్కుకున్నట్టుగా. బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు, కొబ్బరి రుబ్బుకున్నటువంటి పేస్ట్ వేసి ఉప్పు, పసుపు, కారం వేసేసి ఐదారు నిమిషాలు బాగా వేగనివ్వండి. ఇది వేగిన తర్వాత రెండు టమోటా పెట్టి మరీ పది నిమిషాలు వేగిన తర్వాత రెండు టమోటాలు పేస్ట్ కింద రుబ్బి పోసేయండి. పోసేసి ఇది కూడా ఐదారు నిమిషాలు బాగా వేగనివ్వాలి మూత పెట్టి. తరువాత మనం గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టుకు పారించుకున్నటువంటి ముక్కలు వేసేసి బాగా వేగనిచ్చి మనం మసాలా పొడి కొట్టుకున్నాం కదా, సగం మసాలా పొడి వేసేయండి. తర్వాత గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టినటువంటి నీళ్లు కాసిన నీళ్లు అందులో పోసేసి బటర్ స్లైసు, కొత్తిమీర వేసి కొంచెంసేపు ఉడకనిచ్చి పొయ్యి కట్టేసి తీసేసుకోండి. నచ్చిందా?